ఇంట్లో కావలసిన ప్రతి వస్తువు ఎక్కడ దొరుకుతుందా అని ఆలోచిస్తున్నారా? పోరుమామిళ్లలో ఉన్న శ్రీ శివ సూపర్ మార్కెట్ మీకు కావలసిన ప్రతి వస్తువు ఒకే చోట అందిస్తుంది. ఇక్కడ అన్ని రకాల ధాన్యాలు, health millets, plastic household products, body and beauty care items, పూజా సామాగ్రి, డిటర్జెంట్స్, ప్రీమిక్స్ అన్నీ ఉన్నాయి. పిల్లల కోసం చక్కటి స్నాక్స్, టేస్టీ బిస్కెట్లు, స్కూల్కి కావాల్సిన స్టేషనరీ ఐటమ్స్ కూడా లభిస్తాయి. అలాగే పికిల్స్, రెడీమేడ్ మసాలా మిక్సులు, చల్లటి కూల్ డ్రింక్స్, ప్రసిద్ధమైన అమూల్ ప్రోడక్ట్స్ కూడా దొరుకుతాయి. ప్రతి ప్రోడక్ట్ పై ఫైవ్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆఫర్లు అందుబాటులో ఉన్నాయి. ఇంకో అదృష్టం, ఇప్పుడు ఆర్డర్ చేస్తే ఫ్రీ డోర్ డెలివరీ, బల్క్ ఎంక్వైరీల కోసం స్పెషల్ డిస్కౌంట్స్, ప్రీ ఆర్డర్స్ కూడా స్వీకరిస్తున్నాం. ఇన్ని ఉండంగా ఇంకెందుకు ఆలోచన? మీ ఇంటి వద్దకే వచ్చేస్తుంది. శ్రీ శివ సూపర్ మార్కెట్, రెడ్డి నగర్, ఫోర్త్ లైన్, Porumamilla. ఇప్పుడే వాట్సాప్ ద్వారా ఆర్డర్ చేసి ఫాస్ట్ డెలివరీ పొందండి. Nine four nine one nine four double zero double three.